Welcome back to Bammagari Muchatlu.
చూడు అంటే జాకెట్ బయట సరిగా.
భలే చక్కగా ఉందిలే. కనకాంబరం చెట్లు మాత్రం బాగా పెరిగి బాగా చక్కగా పూలు పూస్తున్నాయి. ఎంత చక్కగా పూస్తున్నాయో పూలు. రోజు అన్ని నీళ్ళు అవి పోసేటప్పటికి బాగా చక్కగా పెరిగినాయి, భలే పెరిగినాయి. పూలు కూడా ఇప్పుడు ఎక్కువ పూస్తున్నాయి ఈ మధ్య. ఇదివరకు ఇన్ని పూలు పూసాయి కదా ఈ కనకాంబరం చెట్లు. ఇది కనకాంబరం, ఇది కనకాంబరం, ఇది కనకాంబరం. ఎక్కడెక్కడ కంకులు ఎండిపోయి ఆకులు ఎండిపోయి కొద్దిగా ఎండిపోయిన ఎప్పటికప్పుడు తుంచేస్తుంటే ఫ్రెష్గా వస్తూ ఉంటాయి. పూలకు వచ్చినాయి, బాగా పూస్తున్నాయి పూలు మాత్రం కనకాంబరం చెట్లు. వీటిని అంట్లుగా కూడా పెట్టుకుంటారండి వర్షాకాలం. వీటిని తుంచి అంట్లుగా పెడితే మళ్ళీ బాగా వస్తాయంట, గుబుర్లు గుబుర్లుగా వస్తాయంట. ఇలా తలకాయలు తుంచి పెడితే కొంచెం బాగా వస్తాయి అన్నమాట. ఇది నంది వర్ధన, ఇది రోజుకో రకంగా పెరుగుతుంది నంది వర్ధన మాత్రం. దీనికి కొంచెం మట్టి పోయాలో లేకపోతే ఏమైనా పోయాలో. బకెట్ ఏమో చిన్నదైంది, చెట్టు మాత్రం భలే వస్తుంది చూడు. ఇది ఎంత బాగా వస్తుందో ఏపుగా.
బాగా అవును.
ఇప్పుడు ఇటు పోసే నీళ్లు కానీ రోజు ఆ అన్నం కానీ మిక్సీలకి వేసి పోతుంటే బాగా రోజుకో రకంగా వస్తున్నాయి చెట్లు. ఈ కనకాంబరాలు అయితే అసలు ఎంత బాగా వస్తున్నాయో.
లీక్
కనకాంబరం పూలు కూడా ఒక రకంగా ఇప్పుడు బాగా పూస్తున్నాయి. కోసిచ్చి అన్ని వచ్చినాయి లాస్ట్కి
ఉమ్.
గుత్తులు గుత్తులుగా. ఇంకొక నాలుగు కుండీల్లో పెట్టుకుంటే చాలు, ఫుల్గా బోల్డు పూలు పోతాయి.
ఉమ్.